యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం డినోటర్ల పేలుళ్ళు, విఆర్ఏ మృతి నరసింహ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం పులివెందులలోని వేముల మండలం కొత్తపల్లె సంచలనానికి దారితీస్తూ ఉంది. ఈ ఒకవేళ ఈ సంచలనం ఏ విధంగా దారితీస్తుందో అనేది పలు అనుమానాలు రాక మానదు. ముఖ్యంగా విఆర్ఏ నరసింహ మృతి చెందారు. ఆయన భార్య కూడా ఆసుపత్రిలో, రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంది. అయితే ఈ సంఘటన పట్ల పలువురికి పలు రకాల అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఈ అనుమానాలకు ప్రధాన కారణం ఎక్కువగా అక్రమ సంబంధమే అని అటు అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు ఆరోపణలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ఆరోపణలు ఏమాత్రం నిజమో తెలియదో కానీ మొత్తానికి డినోటర్లు పేల్చిన అంశంలో ఆ వ్యక్తి ఎవరు అనేది కూడా సుస్పష్టంగా చర్చించుకోవడం జరుగుతూ ఉంది. రాజుపాలెం మైన్స్లో పనిచేస్తాడు అంట అతను. అతనికే డినోటర్లు వచ్చాయని, అతని వద్దకే డినోటర్లు ఉంటాయి అని. ఎందుకు అంటే రాజుపాలెం మైన్స్లో పనిచేస్తున్నాడు కనుక అక్కడ నుంచి డినోటర్లు తీసుకుని వచ్చి ఇక్కడ పేల్చాడు అన్న అనుమానాలు పలువురు చర్చించుకోవడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం విఆర్ఏ డినోటర్ల విషయం, ఆ విఆర్ఏ మృతి విషయం ఇది పెద్ద సంచలనంగా మారనుంది. పోలీసులు అదుపులోకి వ్యక్తిని తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ అసలు డినోటర్ల అంశం విషయానికి వస్తే వేముల మండలంలో ఎక్కువగా మైన్స్లు ఉన్నాయి. వేముల మండలంలో కూడా డినోటర్లు ఎక్కువగా అమ్మడం కొనడం జరుగుతూ ఉంది. ఈ డినోటర్లపై కొంత నిఘా కూడా ఉంచాల్సిన అవసరం పోలీసుల సిబ్బందికి ఉంది అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. నాకున్న సమాచారం మేరకు నేను ఈ వీడియో చేశా. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.